నమస్తే, welcome to N T V business. కోటీశ్వరులు కావాలనేది అందరి కల. కానీ సాధారణంగా ప్రజలు కోటీశ్వరులు కావడానికి ఎక్కడ ఎంత పెట్టుబడి పెట్టాలో తెలియదు. ఈ రోజుల్లో పెట్టుబడికి అనేక ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి చిన్న మొత్తాన్ని భారీ మొత్తంలో డబ్బులు కుప్పగా మార్చగలవు. ఎవరైనా సరే కేవలం టీ, సిగరెట్ల గల అలవాటు ఉంటే అది మానేసి కూడా ఈ డబ్బుని పెట్టుబడిగా పెడితే కొన్నేళ్లలో కోటీశ్వరుడు కావచ్చు. ఎలాగో చూద్దాం. ఎవరైనా రోజుకి మూడు సిగరెట్లు మాత్రమే తాగుతున్నారనుకుందాం. దానిపై అతను సగటు ఖర్చు అరవై రూపాయలు. ఇదే కాకుండా ఆఫీస్ పని వేళల్లో మూడు నుంచి నాలుగు కప్పుల టీ తాగినా సగటున నలభై రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు కలిపితే టీ సిగరెట్కు మాత్రమే రోజువారీ ఖర్చు వంద రూపాయలు అవుతుంది. అంటే ఒక నెలలో పెట్టుబడి పెట్టాల్సిన మొత్తం దాదాపు మూడు వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఈ డబ్బును ఆదా చేయడం ద్వారా మాత్రమే పెట్టుబడిదారుడు సులభంగా కోటీశ్వరుడు అవుతాడు. పెట్టుబడి నిపుణుడు సందీప్ జైన్ ప్రకారం రోజువారీ టీ, సిగరెట్ డబ్బును పెట్టుబడిగా పెడితే దాదాపు ముప్పై సంవత్సరాలలో ఒక కోటి కంటే ఎక్కువ రూపాయలు నిధిని సమీకరించవచ్చు. ఎవరైనా ముప్పై ఏళ్ల వయసులో ఉద్యోగం ప్రారంభించిన తర్వాత నెలకి మూడు వేల రూపాయలు ఎస్ఐపిని ప్రారంభిస్తే ముప్పై ఏళ్లలో మొత్తం పది పాయింట్ ఎనభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టబడుతుంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ల సగటు దీర్ఘకాలిక రాబడి పన్నెండు శాతం. ఈ రాబడిని బట్టి చూస్తే రిటైర్మెంట్ నాటికి ఈ పెట్టుబడి ఒక కోటి ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలకు పెరుగుతుంది. ఈ కాలంలో తొంభై ఐదు లక్షల తొమ్మిది వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయల వడ్డీగా మాత్రమే అందుతుంది.